హలో అండి, నేను Dr.Tanu. మీరు ఆకలితో తింటున్నారు, లేదా స్ట్రెస్లో తింటున్నారు, లేకపోతే బోర్ కొట్టి తింటున్నారు తెలియటం లేదు. కానీ తింటూనే ఉన్నారు, బరువు పెరుగుతూనే ఉన్నారు. ఎంత ట్రై చేసినా ఇది ఆపలేకపోతున్నారు. అంటే ఈ యొక్క చిన్న ట్రిక్ ట్రై చేయండి, ఈ హ్యాబిట్ పూర్తిగా తగ్గిపోతుంది. సో ఇలా తినేటప్పుడు మోస్ట్లీ మనం స్ట్రెస్ కానీ ఎమోషన్స్ కానీ ఎక్కువగా ఫీల్ అవుతూ ఉంటాం. ఈ ట్రిక్ ద్వారా ఏం జరుగుతుందంటే మీ పారాసింపథెటిక్ నర్వస్ సిస్టమ్ యాక్టివేట్ అయ్యి మీ స్ట్రెస్ ఇంకా ఎమోషనల్ స్టేట్ కామ్ అవుతుంది. ప్లస్ మీ హంగర్ హార్మోన్స్కి, లెప్టిన్, గ్రెలిన్ అనే హంగర్ హార్మోన్స్కి సిగ్నల్ కరెక్ట్గా అందుతుంది. ఇవి ఆకలి కలిగించి మరియు తగ్గించే, అంటే సాటిస్ఫై అయ్యాం, కడుపు నిండింది అని మన బ్రెయిన్కి సంకేతాలు ఇచ్చే హార్మోన్స్ అన్నమాట. సో మోస్ట్లీ ఇలా తినేటప్పుడు మనం ఫోన్ చూస్తూనో లేదా టీవీ చూస్తూనో తింటూ ఉంటాం అన్నమాట. సో ఇక్కడ మీరు చేయాల్సింది ఏంటంటే, మీరు ఏదైనా తినండి, జంక్ ఫుడ్ అయినా పర్వాలేదు, మీరు తినాలి అనుకున్నప్పుడు ఏమీ డిస్ట్రాక్షన్స్ లేకుండా మీ ఆహారం నెమ్మదిగా నమిలి స్వాలో చేయండి. కానీ స్వాలో చేసే ముందు ఆ టెక్స్చర్ ఎలా ఉంది అనేది ఫీల్ అవ్వండి. ప్లస్ స్వాలో చేసిన తర్వాత నెమ్మదిగా ఊపిరి వదలండి, అంతే. ఇలా స్లో ఎక్సేల్ చేసి తర్వాత మీరు మళ్ళీ కంటిన్యూ చేయండి. ఇది 1 వీక్ ట్రై చేస్తే రిజల్ట్స్ ఎలా ఉన్నాయని మీరే నాకు చెప్తారు.